నమస్కారం. మా ఈ చర్చకు స్వాగతం. ప్రపంచంలో చాలా సక్సెస్ఫుల్ వ్యక్తుల్ని చూస్తే వాళ్ళందరిలో కామన్గా ఒకటి కనిపిస్తూ ఉంటుంది కదా, అదే వాళ్ళ మానసిక శక్తి. అంటే ఆ మెంటల్ స్ట్రెంగ్త్. విజయం అనేది ఏదో బయట వస్తువుల వల్ల, డబ్బు వల్ల వచ్చేది కాదు. ఎక్కువగా మన లోపలుండే దృఢత్వం నుంచే వస్తుందంటారు. అందుకే కదా ఎవరి ఆలోచన పెద్దదైతే వారి ముందు సవాళ్లెప్పుడు చిన్నవైపోతాయి అని పెద్దలు కూడా అంటారు.
నిజమే, మీరు చెప్పింది చాలా కరెక్ట్. సరిగ్గా ఈ అంశం గురించే ఈరోజు మనం సమస్యే ఆజ్ కీ సమాధాన్ కల్కే అనే పుస్తకం ఏం చెప్తుందో కొంచెం లోతుగా చూడబోతున్నాం. ఆ, ఈ మానసిక శక్తి వెనుక ఉన్న రహస్యాలేంటి, దాన్ని ఎలా పెంచుకోవచ్చు, విజయం సాధించడానికి అవసరమైన ఇంటర్నల్ స్ట్రెంగ్త్ దాన్ని ఎలా బిల్డ్ చేసుకోవాలి, ఇలాంటి విషయాలన్నమాట.
ఓహ్, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఎందుకంటే మ్మ్, చాలామంది ఏదైనా ఫెయిల్యూర్ రాగానే, చిన్న అడ్డంకి ఎదురవగానే డీలా పడిపోతారు. మీరన్నట్లు ఈ మూలంలో చెప్పినట్టు పునాది సరిగా లేని పాత గోడలాగా అలా అయిపోతారు. ఈ పుస్తకంలో ఆలోక్ అనే అబ్బాయి కథ కూడా ఉంది కదా, అతని దగ్గర ఐడియాలు బాగానే ఉన్నా ప్రతిసారి ఫెయిల్ అవ్వగానే ధైర్యం కోల్పోయేవాడు.
అవునవును, ఆలోక్ కథ ఈ మానసిక శక్తి ప్రాముఖ్యతను చాలా బాగా వివరిస్తుంది. అతను అలా నిరాశలో ఉన్నప్పుడు వాళ్ల గురువుగారి దగ్గరికి వెడితే ఆయన ఈ పుస్తకం గురించి చెప్పి ఇందులో ఉన్న మానసిక శక్తికి సంబంధించిన విజ్ఞానాన్ని అర్థం చేసుకోమంటారు. ఈ మూలం ప్రకారం మన మనస్సు అనేది ఏదో అదుపు లేకుండా పోయే నదిలాంటిది కాదు. దాన్ని మనం ట్రైన్ చెయ్యొచ్చు. అంటే మనం చెప్పినట్టు వినే ఒక సైనికుడిలా మార్చుకోవచ్చు అనమాట.
అంటే మనస్సును కంట్రోల్ చేయొచ్చనా మీ ఉద్దేశ్యం? చాలామంది అంటుంటారు కదా, మనస్సు చెప్పినట్టే వినాలి, దాన్ని ఫోర్స్ చేయకూడదు అని.
వడం సమస్యే ఆజ్కి సమాధాన్ కల్కే పుస్తకం చెప్పేది కూడా అదే. చూడండి, మన మానసిక శక్తికి అసలు సీక్రెట్ బయట ఏదో సంఘటనలు జరుగుతాయి కదా, వాటిని మార్చడంలో లేదు. వాటికి మనం ఎలా రియాక్ట్ అవుతాం, ఆ రియాక్షన్ని మన కంట్రోల్లో ఉంచుకోవడంలో ఉంది. మైండ్ వీక్గా ఉంటే చిన్న కష్టానికే పారిపోతారు. అదే మైండ్ స్ట్రాంగ్గా ఉంటే ఆ కష్టాలనే ఎదుగుదలకు మెట్లుగా మార్చుకుంటారు.
ఆ, వినడానికి చాలా బావుంది. అంటే ప్రాబ్లమ్స్ అందరికీ వస్తాయి, కామన్. కానీ మనం వాటిని ఎలా చూస్తున్నామనే దాన్ని బట్టే సక్సెస్ ఉంటుందన్నమాట. ఈ పుస్తకంలో ఇంకో మంచి కొటేషన్ కూడా ఉంది కదా, బయటుండే అడ్డంకులు జస్ట్ నాయిస్, అసలు యుద్ధం జరిగేది మన బ్రెయిన్ లోపల అని. దీన్ని కొంచెం వివరిస్తారా?
తప్పకుండా. చూడండి, మన చుట్టూ జరిగేవి అంటే ఆర్థిక ఇబ్బందులు రావచ్చు, కాంపిటీషన్ ఉండొచ్చు, ఎవరో ఏదో విమర్శించొచ్చు.
ఇవన్నీ బయటి ప్రపంచానికి సంబంధించినవి. వీటి ప్రభావం మనమీద ఎంతుంటుంది అనేది పూర్తిగా మన ఇంటర్నల్ స్టేట్ మీద, మన మెంటల్ స్ట్రెంగ్త్ మీదే ఆధారపడి ఉంటుంది. మన మైండ్ స్ట్రాంగ్గా ఉందనుకోండి, ఈ బయట జరిగేవి మనల్ని పెద్దగా ఏం చెయ్యలేవు. కాని మనసు బలహీనంగా ఉంటే ఎవరో చిన్న మాట అన్నా కుంగిపోతాం. అసలు ఫైట్ అంతా మన ఆలోచనలతో, మన భయాలతో, మన డౌట్స్తో, మన లోపలే జరుగుతుంది. ఆ లోపల జరిగే యుద్ధంలో గెలిస్తే బయట గెలవడం చాలా ఈజీ.
లోపల యుద్ధంలో గెలవడం అంటే మన ఆలోచనా విధానాన్ని మార్చుకోవడం. మరిది ఎలా సాధ్యం? దీనికేమన్నా స్పెసిఫిక్ మెథడ్స్ ఉన్నాయా? ఈ పుస్తకం మానసిక శక్తిని పెంచుకోవడానికి ఏమైనా వడులు చూపిస్తుందా?
ఆ ఖచ్చితంగా. సమస్యే ఆజ్కి సమాధాన్ కల్కే చెప్పేదేంటంటే, ఈ మానసిక శక్తి అనేది ఏదో లక్ వల్ల వచ్చేది కాదు. దీన్ని మనం ఒక ప్లాన్ ప్రకారం బిల్డ్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఒక నాలుగు పిల్లర్స్, నాలుగు బలమైన స్తంభాలుంటాయని, వాటిమీదే ఈ మానసిక శక్తి నిలబడుతుందని ఈ మూలం వివరిస్తుంది. వీటిని సరిగ్గా అర్థం చేసుకుని ప్రాక్టీస్ చేస్తే ఎవరైనా సరే వాళ్ళ మెంటల్ పవర్ని బాగా పెంచుకోవచ్చు.
ఆ నాలుగు స్తంభాలు అవేంటి? వాటి గురించి కొంచెం వివరంగా తెలుసుకోవాలి.
సరే, మొదటి స్తంభం వచ్చి ప్రతికూలతను తొలగించడం, అంటే ఎలిమినేటింగ్ నెగటివిటీ. ఈ పుస్తకం మన మనస్సుని ఒక పవిత్రమైన గుడితో పోలుస్తుంది. మనం గుడిలోకి ఎలాగైతే చెత్తను, మురికిని తీసుకువెళ్ళమో, అలాగే మన మైండ్లోకి నెగటివ్ ఆలోచనల్ని రానివ్వకూడదు. ఏదైనా నెగటివ్ థాట్, అది భయం కావచ్చు, సందేహం కావచ్చు, లేదా నిరాశ కావచ్చు, మనసులోకి వచ్చిన వెంటనే దాన్ని గుర్తించి వెంటనే బయటకు పంపేయాలి. ఇది
ఉమ్, రోజూ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే సాధ్యమవుతుంది. ఇది కొంచెం కష్టమేమో అనిపిస్తోంది. నెగటివ్ ఆలోచనలు రాకుండా ఆపడం ఎలా? అవి మన కంట్రోల్లో ఉండవు కదా, అవే వస్తుంటాయి.
రాకుండా ఆపడం కంటే వచ్చిన వెంటనే వాటిని గుర్తించి వాటికి అంత ఇంపార్టెన్స్ ఇవ్వకుండా ఉండటం ముఖ్యం. వాటిని పట్టుకుని వేలాడకూడదు అనమాట. జస్ట్ గమనించి వదిలేయడం నేర్చుకోవాలి. ఈ పుస్తకం చెప్పేదేంటంటే, మన మైండ్లో ఏ ఆలోచన ఎక్కువసేపు ఉంటుందో అదే బలపడుతుంది. సో మనం నెగటివ్ ఆలోచనల బదులు పాజిటివ్ ఆలోచనలకి చోటిస్తే నెమ్మదిగా నెగటివిటీ ప్రభావం తగ్గిపోతుంది. ఆలోక్ కథలో కూడా అదే జరిగింది. మొదట్లో అతను తన ఫెయిల్యూర్స్ గురించే ఎక్కువ ఆలోచించేవాడు. దాంతో ఇంకా డిప్రెస్ అయ్యేవాడు. ఎప్పుడైతే ఈ మొదటి సూత్రాన్ని పాటించడం మొదలుపెట్టాడో అతనిలో మార్పు మొదలైంది.
ఓకే, అర్థమైంది. వచ్చిన నెగటివ్ థాట్ని పక్కన పెట్టి పాజిటివ్ దానిమీద ఫోకస్ చేయడం. సరే, మరి రెండో స్తంభమేంటి?
రెండవది ఉద్దేశ్యం యొక్క స్పష్టత, అంటే క్లారిటీ ఆఫ్ పర్పస్. మీ లైఫ్ గోల్ ఏంటి లేదా మీరు ఏం సాధించాలనుకుంటున్నారు అనే దానిమీద మీకు పూర్తి క్లారిటీ ఉండాలి. ఆ లక్ష్యం ఎంత స్ట్రాంగ్గా, ఎంత క్లియర్గా ఉంటే దారిలో వచ్చే చిన్న చిన్న అడ్డంకులు, సమస్యలు మిమ్మల్ని అంత తక్కువ డిస్టర్బ్ చేస్తాయి.
మీ డెస్టినేషన్ మీకు క్లియర్గా తెలిసినప్పుడు మధ్యలో వచ్చే డిస్ట్రాక్షన్స్ని ఈజీగా ఇగ్నోర్ చేయగలరు. గోల్ లేని పడవ గాలికి కొట్టుకుపోయినట్టు, క్లియర్ పర్పస్ లేని మైండ్ ఈజీగా పక్కదారి పడుతుంది.
అంటే మన వై స్ట్రాంగ్గా ఉండాలన్నమాట. గోల్ క్లియర్గా ఉంటే దాన్ని రీచ్ అయ్యే ప్రాసెస్లో వచ్చే కష్టాల్ని తట్టుకునే పవర్ వస్తుంది. మూడవ స్తంభం.
మూడవది, ఇది కూడా చాలా చాలా ముఖ్యం, స్వయం సంభాషణ నైపుణ్యం, అంటే మాస్టరీ ఆఫ్ సెల్ఫ్ టాక్. మనతో మనం ఎలా మాట్లాడుకుంటామనేది మన మూడ్ని, మన ఎనర్జీని విపరీతంగా ప్రభావితం చేస్తుంది. ప్రతిరోజు ఉదయం, వీలైతే రోజంతా కూడా మనతో మనం పాజిటివ్గా, మోటివేటింగ్గా మాట్లాడుకోవాలని ఈ పుస్తకం చెప్తుంది. నేను చేయగలను, నాకు ఆ కేపబిలిటీ ఉంది, ఈ ఛాలెంజ్ నన్ను ఇంకా స్ట్రాంగ్ చేస్తుంది. ఇలాంటి మాటలు మన సబ్ కాన్షియస్ మైండ్పై చాలా పవర్ఫుల్ ఎఫెక్ట్ చూపిస్తాయి. ఇవి మన మైండ్కి మనమిచ్చే కమాండ్స్ లాంటివి అన్నమాట.
దీన్నే కదా పాజిటివ్ ఎఫర్మేషన్స్ అంటారు? అయితే మ్మ్, కేవలం మాటలు అనుకుంటే సరిపోతుందా? వాటిని నిజంగా నమ్మాలి కూడా కదా?
జస్ట్ మాటల్లాగే అనిపించొచ్చు. కానీ కంటిన్యూస్గా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే నెమ్మదిగా ఆ మాటలే మన నమ్మకాలుగా మారిపోతాయి. మనలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. నెగటివ్ సెల్ఫ్ టాక్, నా వల్ల కాదు, నేనెప్పటికీ సక్సెస్ అవ్వలేను, మనల్ని ఎలా వీక్ చేస్తుందో, పాజిటివ్ సెల్ఫ్ టాక్ మనల్ని అలాగే స్ట్రాంగ్ చేస్తుంది. ఆలోక్ కూడా వాళ్ళ గురువు చెప్పిన తర్వాత దీన్ని ప్రాక్టీస్ చేయటం స్టార్ట్ చేశాడు.
ఇది చాలా ప్రాక్టికల్గా ఉంది. ఇక నాలుగవ స్తంభం, అదేంటో చెప్తారా?
నాల్గవ స్తంభం, వైఫల్యాన్ని స్వీకరించడం, ఎంబ్రేసింగ్ ఫెయిల్యూర్. సక్సెస్ అవ్వాలనుకునే వాళ్ళు ఫెయిల్యూర్ని శత్రువులా చూడకూడదు, ఒక టీచర్లా చూడాలని ఈ పుస్తకం అంటోంది. ఫెయిల్యూర్ అంటే ఎండ్ కాదు, అది కేవలం నేర్చుకోవడానికి, ఇంప్రూవ్ చేసుకోవడానికి వచ్చిన ఒక ఛాన్స్. ప్రతి అడ్డంకి, ప్రతి ఫెయిల్యూర్ మనల్ని నెక్స్ట్ స్టెప్కి ఇంకా స్ట్రాంగ్గా ప్రిపేర్ చేస్తుంది. మనం తప్పుల నుంచి పాఠాలు నేర్చుకున్నప్పుడే అవే సక్సెస్కి మెట్లవుతాయి. ఫెయిల్యూర్కి భయపడేవాళ్లు కొత్తగా ట్రై చేయడానికే వెనకడుగు వేస్తారు. కాని దాన్ని యాక్సెప్ట్ చేసేవాళ్లు ఇంకా పట్టుదలగా ముందుకు వెళ్తారు.
అంటే ఫెయిల్యూర్నే ఒక ఫీడ్బ్యాక్లా తీసుకోవాలి. ఏం వర్కౌట్ అవ్వలేదు, ఎక్కడ మార్చుకోవాలి అనే ఇన్ఫర్మేషన్ అది ఇస్తుందన్నమాట. సరే, ఈ నాలుగు స్తంభాలు, నెగటివిటీని తీసేయడం, goal clarity, positive self talk, ఫెయిల్యూర్ని accept చేయడం, వీటిని ప్రాక్టీస్ చేస్తే మెంటల్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది. ఆలోక్ వీటిని ఎలా వాడుకున్నాడు? అతని కథ ఎలా ముగిసింది?
ఆలోక్ ఏం చేశాడంటే, ఈ నాలుగు ప్రిన్సిపల్స్ని తన డైలీ లైఫ్లో ఒక భాగంగా మార్చుకున్నాడు. నెగటివ్ ఆలోచనలు వచ్చినప్పుడు వాటిని గమనించి పక్కన పెట్టడం.
తన బిజినెస్ గోల్ మీద క్లారిటీతో ఉండటం, ప్రతిరోజూ తనతో తాను పాజిటివ్గా మాట్లాడుకోవడం, ఎదురైన రుక్ష్లాగ్ అంటే ఎదురు దెబ్బలు, వాటిని పాఠాలుగా తీసుకోవడం, ఇవన్నీ మొదలుపెట్టాడు. కొద్ది నెలల్లోనే అతనిలో చాలా మార్పు వచ్చింది. అతని మాటల్లో, ప్రవర్తనలో ఒక కొత్త కాన్ఫిడెన్స్, దృఢత్వం కనిపించాయి. ఛాలెంజెస్ వచ్చినప్పుడు అతను కుంగిపోలేదు. వాటిని ఆపర్చునిటీస్గా మార్చుకోవడం నేర్చుకున్నాడు. చివరికి తన బిజినెస్లో అతను అనుకున్న సక్సెస్ సాధించాడు.
అద్భుతం! అంటే మానసిక శక్తి అనేది పుట్టుకతో వచ్చేదేం కాదు, దాన్ని మనం ప్రాక్టీస్ చేసి పెంచుకోవచ్చు అని ఆలోక్ కథ క్లియర్గా చెప్తోందన్నమాట.
వాటి మధ్యలో ప్రశాంతంగా, స్ట్రాంగ్గా ఉండగలగడం. ఇక్కడే ఈ పుస్తకం చెప్పిన ఇంకో ముఖ్యమైన పాయింట్ గుర్తొస్తుంది. శాంతంగా ఉండే మనసు అత్యంత శక్తివంతమైన ఆయుధం. ఆ ప్రశాంతత, ఆ ఇంటర్నల్ స్ట్రెంగ్త్ ఈ నాలుగు స్తంభాలని ప్రాక్టీస్ చేయడం వల్లే వస్తుంది.
మరి ఈ మానసిక శక్తిని పెంచుకోవడంలో మనం ఇంతకుముందు మాట్లాడుకున్న శిక్షణ, విద్య పాత్ర ఎలా ఉంటుంది? ఆ పుస్తకం ఈ రెండిటి మధ్య తేడాను చూపిస్తుంది కదా?
ఆ మంచి పాయింట్ అడిగారు. మనం కేవలం శిక్షణ మీద, అంటే చదవడం, రాయడం, లెక్కలు, హిసాబ్ కితాబ్, జాబ్ స్కిల్స్, ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్ వీటిమీద ఫోకస్ చేస్తే అది మనకు బయట ప్రపంచంలో బ్రతకడానికి కొంతవరకు హెల్ప్ అవ్వొచ్చు. కానీ అది మన ఇంటర్నల్ స్ట్రెంగ్త్ని, మెంటల్ పవర్ని పెంచకపోవచ్చు. కొన్నిసార్లు సరైన పర్సనాలిటీ డెవలప్మెంట్ లేని శిక్షణ అహంకారాన్ని పెంచి ఫెయిల్యూర్ని తట్టుకునే శక్తిని తగ్గించే ప్రమాదం కూడా ఉంది.
అయితే విద్య పాత్ర ఏంటి? అది ఎలా భిన్నమైనది?
విద్య అంటే కేవలం ఇన్ఫర్మేషన్ కాదు. అది అసలైన జ్ఞానం, వివేకం, విజ్డమ్ అన్నమాట. అది వ్యక్తిత్వాన్ని షేప్ చేస్తోంది, మన టాలెంట్ని రిఫైన్ చేస్తోంది, ప్రతిభాకు సంస్కృతి బనానా, మన ఆలోచనా పరిధిని విస్తృతం చేస్తోంది. కోఆపరేషన్, ఉదారత, మోరల్ వాల్యూస్, ముఖ్యంగా మనమిప్పుడు మాట్లాడుకుంటున్న ఈ మెంటల్ టఫ్నెస్, ఇవన్నీ విద్య ద్వారానే వస్తాయి. ఆత్మీయత, ఉదారత, ఆత్మీయత ఏమో ఉదారత వంటి గుణాలు బలపడుతాయి. అందుకే ఆ పుస్తకం విద్యను అమృతంతో, దారిచూపే దీపంతో పోలుస్తుంది. ఈ నాలుగు స్తంభాలని ఆచరించడం అంటే ఒక రకంగా నిజమైన విద్యను అభ్యసించడమే.
అంటే మానసిక శక్తిని పెంచుకోవడం అనేది కేవలం పర్సనల్ సక్సెస్ కోసమే కాదు, అదొక రకంగా విద్యను పొందడం లాంటిది. ఇది మన దృక్పథాన్ని కూడా మారుస్తోంది. ఆ పుస్తకం చెప్పినట్టు ప్రపంచం మన కళ్ళజోడు రంగుని బట్టి కనిపిస్తోంది. ఆంకోపర్జిస్ రంక చష్మా కదా?
ఖచ్చితంగా. మన మెంటల్ స్టేట్, మన దృక్పథం మారినప్పుడు మనకు బయట ప్రపంచం కూడా వేరేలా కనిపిస్తుంది. సమస్యలు చిన్నవిగా, అవకాశాలు పెద్దవిగా కనబడుతాయి. స్వర్గం, నరకమనేవి బయటెక్కడో లేవు. అవి మన మానసిక అనుభూతులే. స్వర్గోర్ నరక్ దోనో హీ మాత్ర అనుభూతియా హే అని ఆ పుస్తకం చెప్పడంలో అర్థం కూడా ఇదే.
స్ట్రాంగ్, పీస్ఫుల్ మైండ్తో ఉన్నప్పుడు కష్టమైన పరిస్థితుల్లో కూడా మనం ఒక రకమైన ఇన్నర్ పీస్ని ఫీల్ అవుతాం. అదే వీక్, యాంగ్జైటీతో నిండిన మైండ్తో ఉంటే చిన్న ప్రాబ్లం కూడా నరకంలా అనిపిస్తుంది.
కాబట్టి సమస్యే ఆజ్కి సమాధాన్ కల్కే మనకు బలంగా చెప్తున్న విషయం ఏంటంటే, మనం సక్సెస్ అవ్వాలన్నా, లైఫ్లో ఛాలెంజెస్ని తట్టుకోవాలన్నా మన మానసిక శక్తిని పెంచుకోవడం చాలా కీలకం. ఆ శక్తిని బిల్డ్ చేసుకోవడానికి ఆ నాలుగు స్తంభాలు, నెగిటివిటీని దూరం చేయడం, లక్ష్య స్పష్టత, పాజిటివ్ సెల్ఫ్ టాక్, ఫెయిల్యూర్ని స్వీకరించడం, ఇవి బేస్ అన్నమాట.
సరిగ్గా చెప్పారు. ఇది ఏదో థియరీ కాదు, ఇది ఒక ప్రాక్టికల్ పాత్. ఆలోక్ లాగే ఎవరైనా సరే ఈ ప్రిన్సిపల్స్ని కంటిన్యూస్గా ప్రాక్టీస్ చేస్తే వాళ్ళ మెంటల్ స్ట్రెంగ్త్ ఖచ్చితంగా పెరుగుతుంది. గుర్తుంచుకోవాల్సిన విషయమేంటంటే, మానసిక శక్తి అనేది ఏదో ఒక్కరోజులో వచ్చే మ్యాజిక్ కాదు. ఇది నిరంతర సాధన, క్రమశిక్షణ ఫలితం. ఆ పుస్తకం చెప్పినట్లు ఇది విద్యను మనలో జీవింపచేసుకోవడం. విద్యాకో జీవిత్ జాగ్రత్ కియా జాయ్.
సరే, ఈ చర్చ ముగింపుకొస్తున్నాం కదా. వినేవాళ్లు ఆలోచించాల్సిన విషయం ఏంటి అని మీరనుకుంటున్నారు?
మ్మ్. మనమొకటి గుర్తుంచుకోవాలి. మన మెంటల్ పవర్ అనేది మన కంట్రోల్లో ఉన్న అతిపెద్ద ఆయుధం. బయట పరిస్థితులు ఎప్పుడూ మారుతూ ఉంటాయి. అవి మన కంట్రోల్లో ఉండకపోవచ్చు. కానీ వాటికి మనం ఎలా రియాక్ట్ అవుతామనేది పూర్తిగా మన చేతుల్లోనే ఉంటుంది. సమస్యే ఆజ్కి సమాధాన్ కల్కే ఇచ్చిన ఈ నాలుగు సూత్రాలను ఉపయోగించి మనం మానసిక శక్తిని పెంచుకోవడం ద్వారా మనం ఎలాంటి విజయాన్ని, ఎలాంటి జీవితాన్ని నిర్మించుకోవాలనుకుంటున్నాం? ఇది ప్రతి ఒక్కరూ తమని తాము అడగాల్సిన ప్రశ్న. ఆ పుస్తకం చివర్లో చెప్పినట్టు మీ మానసిక శక్తియే మీ విజయం యొక్క అత్యంత సురక్షితమైన హామీ. బహుశా మన లోపలున్న ఆ శక్తిని గుర్తించి దాన్ని పెంచుకోవడమే అసలైన విజయమేమో.